గోవా serial జరుగుతుందండి ఇక్కడే పక్కన నాగబాబు గారి స్టూడియోలో, నా షూటింగ్ దగ్గరే. నా కొడుకు వచ్చాడు. ఏమైంది అన్న నువ్వు? ఏమైంది?
కొట్టారమ్మా.
అయ్యా కొట్టారంట, రేపు జరిగింది.
వినటానికి బాగుంది కానీ అక్కడ అమ్మాయి ఉంటే బాగుండే.
అబ్బాయి రేపు చేశాడా? అయ్యయ్యో అయ్యయ్యో చిచ్చి చిచ్చి అయ్యయ్యో, అంతేనా?
నాకు తెలిసి మీరు ఓపెన్ చేస్తారని ముడి కట్టేశాను నేను. లోపల బనీన్తో సహా చింపారు. మీరు కొట్టిన దానికంటే దారుణంగా కొట్టారు.
నేను కర్రించి కొట్టేది అన్నప్పుడు.
గుర్తుందా మీకు పోలీస్ స్టేషన్ లో పోలీస్ గెటప్ వేసుకొని వచ్చినప్పుడు కూర్చోబెట్టి వాయించారు చూసారా?
అవునవునవును అవును అవును అవును
దానికి హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ కొట్టారు.
పాపం ఏడుస్తున్నారు.
ఈవిడ కొడితే ఒక దెబ్బ కూడా తగలదండి. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి రాజుగారి పెద్ద పిల్లం.
ఇటు చూసారంటే మామగారు షూటింగ్ జరుగుతుంది. మా దేవిశ్రీ గారు చాలా సీనియర్ యాక్టరు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని చాలా రోజుల తర్వాత కలిసాను ఆవిడ్ని.
ఉన్నాడా?
నా కొడుకు అంత రెడ్ ఏంటి, ఎరుపు ఎలా అయింది రెడ్?
అంటే నేను మౌంటైన్ రెడ్ ఫ్లేవర్ అని వెనక చూపిస్తాను, కంగారు లేదు.
ఆహా, అందుకని రెడ్ వేసారు. అబ్బా ఏం వేశారు చూడండి.
హోలీ అని అడుగుతున్నారు, రక్తకేళి అన్నాను నేను.
హోలీ మరి అలాగే ఉంది. రక్త కేళి అంట దాని పేరు.
నేను ఆర్టిస్టేనండి, అంటే వేరే వాళ్ళు అనుకోవద్దు దయచేసి, నేను ఆర్టిస్ట్నే. మేకప్ తీసి కూడా కనిపిస్తాను నేను.
Thanks.
చాలా రోజుల తర్వాత కలిసామండి. చాలా హ్యాపీగా ఉంది.
నిజంగా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. చాలా
చాలా సంవత్సరాల తర్వాత కలిసినా వీళ్ళు అలాగే ఉన్నారు, అదే ప్రాబ్లం. ఏమి ఇంత కూడా తగల మీకు అందం అందం
అయ్యో!
తుడిచినా పోదులేండి అది.
అంతేనా? నాదేనా? ఇందాక నేను అవునా?
మీది కాదు, పక్కన ఆవిడ వాటేసుకున్నారు కదా, ఆవిడ అంటింది.
ఓకే ఓకే, పర్వాలేదు.